Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గర్ల్‌ఫ్రెండ్ కావాలా నాయనా? ఒక హగ్గు కావాలా అంటే ఒక హగ్గుకు 11 రూపాయలు, అంటే ముద్దు కావాలంటే 110 రూపాయలట. ఎక్కడో ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇందులో ముద్దులు, హగ్గులు, డేట్స్కి వెళ్తున్నారా? వివిధ సేవలకు వేర్వేరు ఛార్జీలు కూడా ఉన్నాయట. అమ్మాయిలందరికీ వారి సొంత ఛార్జీలు ఉంటాయంట. మీరు మీ ఎంపిక ప్రకారం ఎంచుకోవచ్చని చెప్తున్నారు. ఇవన్నీ సరైన ధరలకే ఆఫర్ చేస్తున్నారు. మగవారు ఎగబడుతున్నారట. అయితే లైంగిక సంబంధం మాత్రం కుదరదని అమ్మాయిలు చెప్పడం ఇక్కడ విశేషం. అయితే కొంతమంది ఒత్తిడికి తగ్గించుకోవడానికి వివిధ పద్ధతులను కూడా అవలంబిస్తూ ఉంటారు. కొందరైతే విహారయాత్రకు వెళ్తూ ఉంటారు, మరికొందరు తమ ప్రియమైన వారిని కలుసుకుంటూ ఉంటారు. వారి నుంచి ఓదార్పును కూడా పొందుతూ ఉంటారు. కానీ చైనా యువత మాత్రం తమ టెన్షన్ తగ్గించుకునేందుకు స్ట్రీట్ గర్ల్స్ ఫ్రెండ్స్ను కూడా ఆశ్రయిస్తున్నారు. అంటే స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్స్ను కూడా ఆశ్రయిస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. పెరుగుతున్న పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతల కారణంగా చైనాలో స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్స్ అనే ట్రెండ్ కూడా ఎక్కువగా ఫాలో అవుతున్నారు. ఇందులో ముద్దులు, హగ్గులు, డేట్స్కి వెళ్తున్నారు. వివిధ సేవలకు వేర్వేరు ఛార్జీలు కూడా ఉన్నాయి. అమ్మాయిలందరికీ వారి సొంత ఛార్జీలు కూడా ఉంటాయి. మీరు మీ ఎంపిక ప్రకారం ఎంచుకోవచ్చు. ఇవన్నీ సరైన ధరలకే ఆఫర్లు చేస్తుండడంతో మగవారైతే ఎగబడుతున్నారట. అయితే లైంగిక సంబంధం మాత్రం కుదరదనేసి కూడా అమ్మాయిలు చెప్పడం ఇక్కడ ఒక విశేషం. స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్ అనే ట్రెండ్ గత ఏడాది ఏప్రిల్ నెలలో వెలుగులోకి వచ్చింది. కానీ ఇటీవల కాలంలో ఈ విధానానికి డిమాండు, క్రేజు ఎక్కువైపోయిందని చెప్పుకోవచ్చు. చైనాలో పెన్షన్ నగరంలో అంటే పెంజన్ నగరంలో యువతులు హగ్గు, ముద్దులు అమ్ముకుంటున్నారు. ఒక కౌగులింతకు ఒక యువాన్ అంటే 11 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే ముద్దు అయితే 10 యువాన్లు, అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం చూస్తే 110 రూపాయలు తీసుకుంటున్నారు. ఒకవేళ తమతో కలిసి సినిమాకు రావాలంటే మాత్రం వారికి అమ్మాయిలు అంటే అబ్బాయిలు వారికైతే అబ్బాయిలకైతే 15 యువాన్లు చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాదు ఇక్కడ పని కూడా సాయం చేస్తారట. అంటే దానికి సపరేటు రేటు కూడా ఉంది. ఇందుకోసం 20 యువాన్లు కూడా వసూలు చేస్తారట. కలిసి తాగేందుకు కూడా 40 యువాన్లు కూడా తీసుకున్నట్టుగా కూడా సమాచారం. అయితే ముద్దు పెట్టడం, హగ్గు చేసుకోవడం, కలిసి భోజనం చేయడం, సినిమాకు వెళ్ళడం వంటివి మాత్రమే చేస్తున్నారు. కానీ అంతకు మించి హద్దు మీరే ప్రసక్తే లేదనేసి కూడా అమ్మాయిలు ఇక్కడ తేల్చి చెబుతున్నారు. ఈ ట్రెండ్ చైనాలోనే కాదు, ఇతర దేశాల్లో ప్రజల దృష్టి కూడా ఆకర్షించింది. ఈ వింత ధోరణి గురించి ప్రజల్లో కొంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆర్థిక అసమానతలను, మహిళలకు స్థితిగతులకు పరంగా ఇది ఆందోళనకరమని కొందరైతే చెబుతున్నారు. మరికొందరు ఒంటరితనాన్ని ఎదుర్కోవడానికి ఆచరణాత్మకమైన మార్గంలో చెబుతున్నారు. ఇది కూడా స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్ అనే వార్త సోషల్ మీడియాలో బాగా viral అవుతుంది. ఇప్పుడు ప్రేమ కూడా అమ్మకానికి వచ్చేసింది అంటూ కూడా నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఈ లోకంలో ఇలాంటివి చూడాల్సి వస్తుంది అని మరికొందరు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్ సంబంధించినటువంటి దానిపైన మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.